నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలంగాణ బీజేపీ అధికార ప్రతినిధి దిలీప్ ఆచారి గారు. నమస్కారం అండి.
నమస్కారం అండి.
అసలు కొత్తగా కొన్ని వార్తలు వస్తున్నాయి, అవి ఎంతవరకు వాస్తవం అనేది మీరు చెప్పాలి. ముందుగా హరీష్ రావు గారి గురించి మాట్లాడుకున్నట్లయితే 11 మంది ఎమ్మెల్యేలు ఆయనతో పాటు కలిసి బీజేపీలో చేరుతున్నట్టు కొన్ని ఊహాగానాలు, విశ్వసనీయ వర్గాలు కొంతమంది సమాచారం ఇస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? అండ్ 2029 నాటికి మళ్ళీ బీజేపీ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆయన అటువైపు మల్లుతున్నట్టు చూస్తున్నారు. అండ్ కేవలం ఇక్కడ తెలంగాణలో 2029లో బీజేపీకి కాంగ్రెస్కి మాత్రమే పోటీ ఉండబోతోంది, ఇంకా మిగతా వాళ్ళ బీఆర్ఎస్ అనేది ఉనికి లేకుండా పోతుంది అని కూడా కొంతమంది అంటున్నారు. దీనికి యాజ్ బీయింగ్ బీజేపీ అధికార ప్రతినిధి ఇన్ తెలంగాణ ఏమంటారు?
ఇప్పుడు వాస్తవంగా మీరు అడిగిన క్వశ్చన్ చాలా సత్యానికి దగ్గరగా ఉన్న అంశం. ఎందుకనంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ చెప్తున్నది, ఈరోజు తెలంగాణలో జరుగుతున్నది కూడా అదే విధంగా పోకడ కనిపిస్తూ ఉంది. ఎందుకు అని అంటే తెలంగాణ లోపల బీఆర్ఎస్ పార్టీ ఆవశ్యకత లేదు అని చెప్పి మా రాష్ట్ర అధ్యక్షుడు కూడా చెప్పిండు. ఈ రాజకీయాల్లో, తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల లోపల బీఆర్ఎస్ పరిస్థితి అవసరం కానీ అవకాశం కానీ లేదు అని చెప్పి స్పష్టంగా చెప్తున్నాము.
బట్ ఇప్పుడు జరిగిన ఎలక్షన్స్ రిజల్ట్స్ ప్రకారం చూస్తే మొదటి స్థానం కాంగ్రెస్, రెండవ స్థానం మనకు బీఆర్ఎస్ఏ వచ్చింది కదా, లాస్ట్ స్థానంలో మనకు బీజేపీ ఉంది.
ప్రజలు కూడా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఉత్థానం చూడండి ఎంత అద్భుతంగా ఉంది. పోయినసారి మేము దాదాపు 7% ఓట్లు, కానీ ఈసారి 18% ఓట్లు. పోయినసారి ఒక్క ఎమ్మెల్యే సీటు, ఈరోజు 8 అసెంబ్లీ సీట్లు.
అలా చూసుకున్నా నెక్స్ట్ దానికి 18 × 18 36% వస్తుంది కదా 2029 నాటికి.
సో మేము మా టార్గెటే 35% ఓట్లు. ఇప్పుడు కూడా చెప్తున్నాం, మా అమిత్ షా గారు చెప్పింది ఏంటంటే 35% ఓట్లు సాధిస్తే చాలు మనము సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఏర్పడుతుంది తెలంగాణలో అని చెప్పి మా అమిత్ షా గారు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే మేము ఆ విధంగానే మా కార్యాచరణ రూపొందించుకున్నాము. మేము ఎందుకు చెప్తా ఉన్నామనంటే దేశ రాజకీయాల్లో ఇప్పుడు రెండే రెండు వర్గాలుగా పార్టీలు ఏర్పడ్డాయి. ఒకటి ఎన్డీ గఠబంధన్, లేదనుకుంటే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎన్డీఏ పార్టీలు ఉన్నాయి.
అవును.
కనుక ఇప్పుడు ఏ గఠబంధన్లో లేకుండా ఉండే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు జరగబోయే రాబోయే ఎన్నికల లోపల, పార్లమెంట్ ఎన్నికల లోపల నీకు బీఆర్ఎస్కు ఓటేస్తే జరిగే లాభం ఏంది మాకు అని చెప్పి ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుంది. ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి వేస్తే కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందేమో, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడేమో అనే ఆలోచన ఉంటుంది. భారతీయ జనతా పార్టీ ఎట్లాగో అధికారం ఉంది, మూడోసారి మళ్ళీ అధికారంలోకి వస్తుంది, మోడీ గారు ప్రధానమంత్రి కావాలని చెప్పి ఓటేస్తారు. కానీ టీఆర్ఎస్కు ఓటేయడం వల్ల లాభం ఏంటి అని చెప్పి వారు ఆలోచన చేసుకుంటారు కదా. కనుక విఘ్నులైన ఓటర్లు ఖచ్చితంగా ఈరోజు రెండే పార్టీల వైపు చూస్తున్నారు, అది భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ. కనుక బీఆర్ఎస్ పార్టీలో ఉండే బీఆర్ఎస్ పార్టీ
అంటే కేటీఆర్ గారిని కేసీఆర్ గారిని మర్చిపోయి బీఆర్ఎస్ పార్టీని కూడా మర్చిపోయి బీజేపీ వైపు చూస్తున్నారు ఈ టైంలో అంటారు.
డెఫినెట్లీ చూసిండ్రు, ఆల్రెడీ చూసిండ్రు, చూస్తూనే ఉన్నారు. ఈ పరిస్థితుల లోపల తమ రాజకీయ ప్రాబల్యం కూడా నిలుపుకోవాలని చెప్పి ఆ రాజకీయ పార్టీలో ఉన్న నాయకులు కూడా అనుకుంటారు.
పైగా హరీష్ రావు గారే అనుకుంటున్నారు.
సహజంగా హరీష్ రావు గారు ఖచ్చితంగా అనుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అతనికి వయసు ఉంది, అవకాశం ఉంది అని చెప్పి భారతీయ జనతా పార్టీలో పోతే నాకు ఎలివేషన్ వస్తుంది, నేను ఖచ్చితంగా ఇంకొక పెద్ద లీడర్ని అయితే పెద్ద స్థాయికి పోతా అని చెప్పి అనుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆయన వెనుక ఒక వర్గం ఉన్నది, దాదాపు 15-20 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. వారు భారతీయ జనతా పార్టీ వైపు ఆలోచన చేస్తున్నారని చెప్తున్నారు. ఇప్పుడు కాకుండా కనీసం ఎంపీ ఎలక్షన్ల తర్వాతనైనా ఖచ్చితంగా ఒక రాజకీయ పునరేకీకరణ జరుగుతుంది తెలంగాణలో. దాంట్లో భాగంగానే భారతీయ జనతా పార్టీ బలపడడానికి అవకాశం ఉంటుంది. వచ్చే 2029 ఎన్నికల లోపల మీరు అన్నట్టు భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ పోటీలో ఉంటుంది, బీఆర్ఎస్ పార్టీ జీరో స్థాయికి వెళ్ళిపోతుంది. కనుక అప్పుడు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి చెప్తున్నాం.
ఇవన్నీ ఊహాగానాలు, ఊహల్లో జరిగేలాగే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రస్తుతానికి ఓన్లీ ఉన్నది రెండే రెండు పార్టీలు, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఒకటి, బీఆర్ఎస్ పార్టీ ఒకటి.
భారతీయ జనతా పార్టీ
సో విస్తృతంగా ప్రతిపక్షమైనా సరే ప్రతిపక్షం ఒక హోదా ఉంది అంటే అది బీఆర్ఎస్ పార్టీకే ఉంది. కేటీఆర్ గారే మాట్లాడుతున్నారు, అందరికీ తెలిసిన విషయమే. అటువంటిది ఈ 5 ఏళ్లలో 2029 నాటికి ఓన్లీ బీజేపీ మాత్రమే ఉంటుంది, ఓన్లీ కాంగ్రెస్ మాత్రమే ఉంటుంది అంటే అది అతిశయోక్త లేకపోతే నిజంగానే?
కాదు, భారతీయ జనతా పార్టీ కార్యాచరణ ఆ విధంగా ఉంటుంది. ప్రజలు కూడా అటువంటి విశ్వాసం వస్తారు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఒకవైపు, భారతీయ జనతా పార్టీ కార్యాచరణ ఒకవైపు. మీరు పోయిన అంతకుముందు 2009 ఎన్నికల లోపల త్రిపుర లోపల 2% ఓట్లు, ఒక ఎమ్మెల్యే కూడా లేడు. అదే 2014 కాడికి వచ్చే 15 వచ్చే వరకు త్రిపురలో ఒకటేసారి అధికారంలోకి వచ్చినాం.
మరి అంత మీరు అన్నట్టు అంత చక్కగా ప్లాన్ ఉంటే బీజేపీది తెలంగాణలో ఫస్ట్ మొదటి స్థానము ఒక 2-3 నెలల క్రితం చూసుకున్నట్లయితే బీఆర్ఎస్కు ఉంది, తర్వాత బీజేపీకే ఉంది, తర్వాత కాంగ్రెస్.
కనుక తెలంగాణలో ఎస్ ఎస్ ఎస్
కాంగ్రెస్ ఉనికే లేని తెలంగాణలో కాంగ్రెస్ అధికారం పార్టీలోకి వచ్చిందంటే కేవలం బీజేపీ యొక్క చేతగానితనమే అని చాలామంది అంటున్నారు. సో దానికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి? ఎందుకంటే ద్వంద్వ వైఖరి కనిపిస్తుంది, మీరే అన్నట్టు గుర్తు.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మీరు అన్నట్టు ముందు వరుసలోనే ఉన్నది. తెలంగాణలో ఒక ఆశావాద దృక్పథంతో ప్రజలు కూడా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ వైపు చూసారు. సడన్గా కర్ణాటక ఎన్నికల ద్వారా వచ్చిన ఒక ఊపు కాంగ్రెస్ పార్టీ వైపు మళ్ళీ అవకాశం వచ్చింది. దాని తర్వాత మా రాష్ట్ర అదే దాని తర్వాతనే మళ్ళీ మా నేను అదే చెప్పబోతున్నానండి.
కాదు కాదు కాదు, బండి సంజయ్ గారిని ఎప్పుడైతే ఎస్ అప్పటి అది మరి ఎంత పెద్ద తప్పిదం, అది లాంగ్ టర్మ్.
నేను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, దాని వెంబడే జరిగిన పరిణామ క్రమంలో భారతీయ జనతా పార్టీ అధికార అధ్యక్ష మార్పిడి కూడా జరిగింది. కనుక ఈ రెండు కార్యక్రమాల ద్వారా దాని తర్వాత కవితను అరెస్ట్ చేస్తున్నారు లిక్కర్ కేసులో అని చెప్పి ఒక విస్తృతమైన ప్రచారము, దాని తర్వాత ఎలాంటి చర్యలు లేకపోవడం వల్ల భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా వెనుకబడిన మాట వాస్తవం. దానికి తోడు ఒక దుష్ప్రచారం జరిగింది, బీఆర్ఎస్ పార్టీ బీజేపీ ఒకటే అని చెప్పి ప్రత్యామ్నాయం కాదు, వీరు ఒకటే అయినరు అని చెప్పి కాదు.
అది వాస్తవమే కదా, అందరికీ తెలిసి నిజమే. చిన్న పిల్లాడిని అడిగినా చెప్తారు బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ ఒకటే అని.
ఇప్పుడు లాస్య గారు మీకు మీ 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 కెమెరాల సాక్షిగా నేను ఒక విషయం చెప్తాను. భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ ఒకటి కాదు అని చెప్పి చెప్పడానికి నిదర్శనము నేను కామారెడ్డి ఎన్నిక చెప్తా. కామారెడ్డిలో కేసీఆర్ను ఓడించినాము, రేవంత్ రెడ్డి గారిని ఓడించినాము. మేము వారు ఒకటైతే కేసీఆర్ను ఓడించాం మేము. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఓడిపోతుంది.
కనీసం 2-3 3 సీట్లు రాకపోతే కూడా మళ్ళీ ప్రాబ్లం అవుతుందని చెప్పి గెలిచారు.
కనుక ఏమంటున్నామంటే అంతకుముందు జరిగిన అంతకుముందు జరిగిన ఎన్నికల లోపల వాళ్ళ కూతురును ఓడగొట్టినాము, అంతకుముందు జరిగిన ఎన్నికల లోపల దుబ్బాకలో ఓడగొట్టినాము. కనుక మేము ఎక్కడైనా స్ట్రేట్ ఫైట్లో ఉన్నాం భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్తో. కానీ లోపాయికారు ఒప్పందాల ద్వారా రాజకీయాలు చేస్తే మేము ఈ స్థాయికి రాం. భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రపంచంలోనే అత్యధిక మెంబర్షిప్ కలిగిన పార్టీ. భారతీయ జనతా పార్టీ 2 సార్లు అధికారంలోకి వచ్చిన పార్టీ.
సరే, ఇప్పుడు మీరు అన్నట్టు హరీష్ రావు గారు 11 మంది ఎమ్మెల్యేలను తీసుకొని బీజేపీలో జాయిన్ అవుతున్నారు, అది నిజంగానే జరుగుతోంది అని అంటున్నారు. అసలు కేసీఆర్ గారికి హరీష్ రావు గారికి ఉన్న గొడవలు ఏంటి? ఎందుకు ఆయన మారాలనుకుంటున్నారు?
మేము
అధికార పోరా, పొజిషన్ ఇవ్వలేదనా?
అంతర్గత విషయాల గురించి మేము మాట్లాడమండి. ఎవరి అంతర్గత విషయాలు వారికి ఉంటాయి, ఎవరి వ్యక్తిగత విషయాలు ఉంటాయి.
ఇప్పుడు ఇది అంతర్గత విషయం, ఇది బీఆర్ఎస్ నుంచి బీజేపీకి వస్తున్నది.
నేనేమంటున్నా, అవకాశం ఉంది అని అంటున్నా. నేను ఖచ్చితంగా సమాచారం ఉంది వస్తున్నారని చెప్తలేను. మీలాంటి వాళ్ళు మీద ఖచ్చితంగా ఆహ్వానిస్తాం.
వస్తే మీరు ఆహ్వానిస్తారా?
ఎందుకు ఆహ్వానించము? భారతీయ జనతా పార్టీ బలోపేతం కావాలి తెలంగాణలో, ఖచ్చితంగా ప్రత్యామ్నాయం కావాలి. రేపు రాబోయే రోజుల్లో అధికారంలోకి రావాలనుకుంటే అందరినీ అది మేము రమ్మని చెప్తున్నాము, ఆహ్వానిస్తున్నాము ఖచ్చితంగా. ఇంకొకటి ఏంటంటే మునిగిపోయే పడవలో ఎవరైనా మేధావులు అనుకున్న వాళ్ళు, కొంచెం తెలివిగా ఆలోచన చేసే వాళ్ళు ఎవరు కూడా మునిగిపోయే పడవలో ఉండరు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మునిగిపోయే పడవ, సింకింగ్ షిప్లో ఎందుకుంటారండి? ఖచ్చితంగా వారు దారి చూసుకుంటారు, ఒడ్డు చూసుకుంటారు, తీరం చూసుకుంటారు. ఆ తీరం భారతీయ జనతా పార్టీగా కనిపించడంలో అతిశయోక్తి లేదు ఖచ్చితంగా. ఎందుకనంటే రాబోయే రోజుల్లో ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు కానీ లేకుంటే మిగతా అలవి కాని హామీలు ఏవైతే ఉన్నాయో అవి ఎట్లాగూ ఇంప్లిమెంట్ కావు కావా.
ఎందుకు ఆల్రెడీ 2-3 గ్యారంటీలు ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు కదా, ఇంకా 100 రోజులు ఉంది. 100 రోజులు అయిన తర్వాత మీరు మాట్లాడాలి గ్యారంటీలు పూర్తి చేస్తారా లేదా అని.
మేమేమంటలేం, మేము అన్ని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి అమలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వారు ఖచ్చితంగా కావు అంటున్నాం.
లేదు, మీరు కోరుకుంటున్నట్లు లేదు, అసలు అవ్వవు అంటున్నారు మీరు.
అలవి కాని హామీలు అని ఎందుకు అంటున్నాం అని అంటే, ఇప్పుడు పక్కన కాంగ్రెస్ పాలిత రాష్ట్రం కర్ణాటకలో చూసినాము, వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవి కూడా అన్ని డిలిషన్స్ అడిషన్స్ ద్వారానే జరుగుతూ ఉన్నాయి, కానీ ఏవి కూడా పక్కగా అమలు కావట్లేదు. కాబట్టి మాకు ఒక డౌట్ ఉంది. మేము అప్పటికి కూడా ఈ డౌట్ను వ్యక్తం చేయకుండా,
బీజేపీ వాళ్ళలాగా మొత్తం ప్రైవేటీకరణ చేస్తే బాగుంటుంది అంటారు. పబ్లిక్ ఏమంటారు, గవర్నమెంట్ వీటిని కూడా ప్రైవేటైజేషన్ చేసేసి పన్నులు ఎక్కువ పెంచేసి సో ఆర్థిక భారం ఎక్కువ పెట్టేస్తే మిడిల్ క్లాస్ వాళ్ళు అప్పుడు హ్యాపీ అంటారు. అలా చేయాలంటారా?
ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని పాలన సాగిస్తున్న పార్టీ ఏకైక పార్టీ ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ. మిడిల్ క్లాస్ను దృష్టిలో పెట్టుకొని అన్ని కార్యక్రమాలు రూపొందుతున్నాయి.
సరే, డిమానిటైజేషన్ వచ్చినప్పుడు ఎవరు
ఏ మానిటైజేషన్ వచ్చినా, ఏది జరిగినా, ఏది చేసినా
ఎక్కువగా ఇబ్బంది పడ్డారు? ధనికులు చాలా హ్యాపీగా కోట్ల కోట్ల రూపాయలు మార్పిడి చేసుకున్నారు. 1000 రూపాయలు 2000 మార్పు చేసుకోవాలనుకున్న వాళ్ళు గంటల తరబడి క్యూలో ఆ రోజు బ్యాంకుల చుట్టూ నిలబడ్డారు. చనిపోయిన సంగతులు కూడా చూసాము.
మేము అన్నీ చెప్తూనే ఉన్నామండి.
సో డిమానిటైజేషన్ జరిగింది కేవలం ధనికుల కోసం కాదు, మధ్యతరగతి వాళ్ళకి వేటు వేయడానికి.
మీరు మీ
అండ్ GST 18% పెంచారు, గ్యాస్ సిలిండర్ ధర పెంచేస్తున్నారు, అండ్ అదానీ గ్రూప్ గురించి ఇంకా చెప్పక్కర్లేదు, దాని మాటే ఎత్తరు ఎవరు. సో చెప్పండి మీరు.
లాస్య గారు, నిన్నటికి నిన్న 2 రోజుల క్రితం అదాని ప్రతినిధి బృందం వచ్చి 4,300 కోట్ల రూపాయల పెట్టుబడులు పెడితే వాళ్ళకి రెడ్ కార్పెట్ పెట్టి ఎయిర్పోర్ట్కి పోయి మంత్రుల బృందం పోయి స్వాగతించి అదాని గ్రూప్ను తీసుకొని వచ్చి రేవంత్ రెడ్డి గారి ఇంట్లో కూర్చోబెట్టి వారితో కరచాలనం చేయించి, అరే మీకు అర్థమైతలేదు, అదాని గ్రూప్ను ఎంట్రీ కానియొద్దు కదండి తెలంగాణ లోపలికి.
అసలు అదానీ గ్రూప్ అనే అతన్ని
ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అదాని గ్రూప్ పైన పొద్దున లేస్తే సాయంత్రం వరకు ఆరోపణల మీద ఆరోపణలు చేస్తున్నారు.
అదానీ అని పేరు వినిపించిందే నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి కదా.
అటువంటి అదాని గ్రూపు, అలాంటి అదాని గ్రూపు తెలంగాణకు ఎందుకు వచ్చింది అని అడుగుతున్నా నేను.
పెట్టుబడులు పెట్టడానికి వచ్చి ఉంటుంది, ఇండస్ట్రియలైజేషన్ చేయడానికి వచ్చి ఉంటుంది.
కాంగ్రెస్ ప్రభుత్వం మరి పెట్టుబడులు పెట్టడానికి వద్దా అంటే తెలంగాణలో పెడితే పెట్టుబడులు, బయట రాజస్థాన్లో పెడితే పెట్టుబడులు కావా? తెలంగాణలో పెడితే పెట్టుబడులు, లేకుంటే మధ్యప్రదేశ్లో పెడితే పెట్టుబడులు కావా? ఉత్తరప్రదేశ్లో పెడితే పెట్టుబడులు కావా?
ఒక్క గుజరాత్ని మోడల్గా ఎందుకు అనుకుంటున్నారు?
కనుక గుజరాత్ మోడల్ ఏమనుకుంటలేము, మనం భారతదేశం మోడల్ కావాలనుకుంటున్నాము.
గుజరాత్ మోడల్
నరేంద్ర మోడీ గారు గుజరాత్ మోడల్ ఉండాలని అనుకుంటలేడు. నరేంద్ర మోడీ గారు ప్రపంచానికి భారతదేశం మోడల్ కావాలనుకుంటున్నాడు. ఆ దిశగా అడుగులు పడతా ఉన్నాయి. మీరేమి శశభిషలు లేకుండా ఆలోచన చేయండి. మాకు ఖచ్చితమైన ఒక కార్యాచరణ ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక ప్రకారము ఖచ్చితంగా రాబోయే రోజుల్లో భారతదేశం మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగబోతుంది. 11వ ఆర్థిక వ్యవస్థ నుంచి 5వ ఆర్థిక వ్యవస్థకు వచ్చినాం 10 సంవత్సరాల లోపల. ఇంకొక 5 సంవత్సరాల లోపల మూడో అతిపెద్ద ప్రపంచ ఆర్థిక వ్యవస్థగా ఎదగబోతున్నాం. దాంట్లో భారతీయురాలుగా మీరు కూడా తలెత్తుకొని గౌరవంగా గర్వంగా ఉండే అవకాశం వస్తుంది. మీరు ఖచ్చితంగా ఆ రాబోయే రోజుల కోసం ఉండండి అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం.
డెఫినెట్లీ అటువంటి రోజు వస్తే, డెఫినెట్లీ ఆ రోజు వస్తే నేను కూడా జై బీజేపీ అని చెప్తాను. Thank you so much అండి.
జై బీజేపీ అనాల్సిన అవసరం లేదు, జై భారత్ అనండి, సరిపోతుంది.
జై భారత్ అనాలా? Okay, done done, thank you.
ధన్యవాదాలు.